ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన నాగర్ కర్నూలు mla కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్.
ఈరోజు మనం అందరం ఆయనను ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి, ఎందుకు ఆయన ఆలోచన ఆదర్శంగా తీసుకోవాలి, ఆయన విలువలను ఆదర్శంగా తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఒక 2-3 ముక్కల్లో నేను కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. ఆయన చదువుకునే రోజుల్లో.